JANAGALAM NEWS కి స్వాగతం.
ఈరోజు ఉన్నటువంటి శ్రీ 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 విజయనగర సామ్రాజ్యాధినేత కృష్ణదేవరాయల వారి జయంతి సందర్భంగా ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడాను, అదేవిధంగా గుంతకల్ బల్య సంఘం డెవలప్మెంట్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులు, అలాగే కులస్తులు అందరూ కలిసి ఈరోజు ఎంతో ఘనంగా శ్రీ కృష్ణదేవరాయల వారి జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాభై మంది కూడా గుంతకల్ బల్య సంఘం తరపున హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాము. మరి కృష్ణదేవరాయల వారు అంటేనే రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులు అయితేనేమి, అలాగే దేవాలయాలు అయితేనేమి, ఇవన్నింటినీ కూడాను కట్టించినటువంటి మహానుభావుడు శ్రీ కృష్ణదేవరాయల వారు. రాయల వారు అంటేనే మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చేది మనకు మన పూర్వీకులు అంటే రామరాజ్యం, రామరాజ్యం, రామరాజ్యం అంటే రాముడు అప్పుడు పరిపాలించినటువంటి రామరాజ్యం ఏ విధంగా అయితే ఉండిందో అదే విధంగానే మన మన ప్రాంతవాసి అయినటువంటి విజయనగరాన్ని, విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీ కృష్ణదేవరాయల వారు కూడాను అదే విధంగా పరిపాలించడం జరిగింది. కులాలకు మతాలకు అతీతంగా అప్పటి కాలంలోనే కేవలం దేశ ప్రజలు, ప్రాంత ప్రజలు అనేటువంటి ఒక ఉద్దేశం చేతనే కృష్ణదేవరాయల వారు ఎన్నో చెరువులు కట్టించారు. అవి కూడాను మోటార్లు లేవు, ఇంకోటి లేదు, ఏమీ లేదు, కేవలం గ్రావిటీ ప్రకారంగానే నీళ్లు పారే విధంగా ఆ రోజు ఆయన ఎంతో దూరదృష్టితో పంటలు పండించుకోవడానికి రైతులందరికీ కూడాను అనుకూలంగా ఉండాలి, ప్రజలందరూ కూడాను తినడానికి పంటలు పండించుకోవాలని చెప్పిన ఉద్దేశం చేత ఆ రోజు ఎంతో దూరదృష్టితోటి ఆ మహానుభావుడు అప్పుడు చెరువులు కట్టించాడు. మరి అదే విధంగా హైందవ సాంప్రదాయాన్ని, మన హైందవ సాంప్రదాయాన్ని కూడాను నిలువెత్తున ఆ నిలబెట్టడానికి కోసమే ఎన్నో దేవాలయాలు కట్టించాడు, ఎన్నో దేవాలయాలు కట్టించాడు. మరి ఆ దేవాలయాలు ఈనాటి కూడాను మనమే కాదు, మన భావి తరాల వాళ్ళు కూడాను దర్శించుకొని ఈ హైందవ సాంప్రదాయాన్ని కాపాడేటువంటి విధంగా ఆ రోజు ఆయన కృష్ణదేవరాయలు ఎన్నో ప్రజా మంచి పనులు చేయడం జరిగింది. మరి ఈనాడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు, ఈ ప్రజాస్వామ్యంలో ఇప్పుడున్నటువంటి ప్రజా ప్రతినిధులు అందరూ కూడాను అలాంటి వ్యక్తుల్ని, అలాంటి విజయనగర సామ్రాజ్యాధినేత కృష్ణదేవరాయలు లాంటి వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏ విధంగా అయితే భావి తరాల వాళ్ళ కోసం కష్టపడి పనిచేశారో అదే విధంగా ఈనాడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడాను ఆ మహనీయులు లాంటి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఆలోచన చేశారో అదే విధంగా ఆలోచన చేసి ప్రజాప్రతినిధులు ఈ ప్రజలందరూ పరిపాలించాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి కూటమి కూటమి జనసేన పార్టీ, అలాగే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడాను ఈరోజు కృష్ణదేవరాయల వారి జయంతి కార్యక్రమానికి విచ్చేసినందుకు హృదయపూర్వకంగా అందరికీ కూడాను మా బలిజ సంఘం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈ గుంతకల్లో ఉన్నటువంటి ప్రజలందరి కోసం మేము మా కులస్తులము ప్రజాసేవా కార్యక్రమాల్లో భాగంగా ఎన్నో ప్రజాసేవా కార్యక్రమాలు చేశాము. మరి అదేవిధంగా ఈ గుంతకల్లో ఇంత పెద్ద పట్టణంలో ఒక కళ్యాణ మండపం మా కులం కోసమే కాదు, అన్ని కులాల కోసం, అన్ని మతాల కోసము మేమందరం కూడా తలాకు చేయి చేసుకొని కష్టపడి ఈరోజు గుంతకల్లో బలిజ సంఘం కళ్యాణ మండపం కూడా నిర్మించడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే మా కులం ఏదైతే ఉందో ఈ సమాజంలో మేము సైతం, మా కులం సైతం అందరి కోసం పాటుపడతాం. ప్రజలందరితోటి మమేకమై ప్రజా కార్యక్రమాల్లో మేము కూడా మా వంతు పనిచేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి మహిళలకు అలాగే పెద్దలందరికీ కూడా బలిజ సంఘం తరఫున మరొకసారి శుభాభివందనాలు తెలియజేసుకుంటాను. మరి ఈ కార్యక్రమం గురించి మన ఆనంద్ గారు, ఇంకా పెద్దలు వచ్చిన వాళ్ళు, అలాగే వెంకటేష్, మంజుల వెంకటేష్ తదితరులు వీరు మీకున్నటువంటి ఒక ఆలోచనలో ఈ యొక్క గుంతకల్ బలిజ సంఘం కానీ లేదా రాయలవారి గారి గురించి కానీ నాలుగు వాక్యాలు తెలపాలని చేసి చెప్పని హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. జై హో కృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ.
జై హో, జై హో శ్రీకృష్ణ, జై హో శ్రీకృష్ణదేవ, జై హో శ్రీకృష్ణ.